హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సామాన్ అయితే కడిగేస్తున్నా కడిగేసానండి. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. పుట్టింటికి వెళ్తే ఆడపిల్లలకి ఆనందం వేరే కదా, అందుకనేసి త్వర త్వరగా అయితే లేసేసి పనులన్నీ చేసుకొని బయలుదేరుతానండి. ఇదిగో ఇక్కడ దోసపిండి కూడా కలిపేసుకుంటున్నాను. బట్టలు కూడా పిండేసుకొని ఇంట్లో పనులన్నీ అయితే చేసేసుకొని వెళ్తానండి. పని చేసుకుని వెళ్తే నాకు కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది. ఓకే, పని ఎంత చేసేసి వచ్చాను, వాళ్ళకి ఇబ్బంది ఉండదు అనేసి. ఓకేనా, చూస్తూ ఉండండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సామాన్ అయితే కడిగేస్తున్నా కడిగేసానండి. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. పుట్టింటికి వెళ్తే ఆడపిల్లలకి ఆనందం వేరే కదా, అందుకనేసి త్వర త్వరగా అయితే లేసేసి పనులన్నీ చేసుకొని బయలుదేరుతానండి. ఇదిగో ఇక్కడ దోసపిండి కూడా కలిపేసుకుంటున్నాను. బట్టలు కూడా పిండి ఇక్కడ మా శ్రీహాన్ అయితే వాళ్ళ జయ కోసం ఏడుస్తా ఉన్నాడండి. అయ్యా ఆటోలో ఎక్కి కూర్చో, నువ్వురా నువ్వురా అని అంటా ఉన్నాడు. పిల్లలు ఒక్కసారిగా ఇంటి నుంచి బయటకు వచ్చారంటే వాళ్ళకి తెలియని బాధ. నేను వెళ్ళగానైతే మా అమ్మ అయితే వచ్చేసిందండి. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే అండి ఇలా వన్ గ్రామ్ గోల్డ్ అయితే కొన్నాను. ఎప్పుడు కొనలేదండి వన్ గ్రామ్ గోల్డ్. నా పెళ్ళికి ముందు కొనలేదు, పెళ్ళైనాకైతే అస్సలు కొనలేదండి. అసలు ఎప్పుడూ బంగారం ఇది ఇదికైతే పోలేదు. నా ఈ గోల్డ్ అయితే బ్యాంక్లో ఉన్నాయనేసి పెళ్ళిళ్ళు ఉన్నాయండి, ముఖ్యమైన పెళ్ళిళ్ళు. వాటి కోసం అయితే కొంచెం జ్యువెలరీ కొన్నాను. అవి అయితే ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడు జనాలంతా మన మనుషుల కన్నా మనం వేసుకున్న చీర, కట్టు, బొట్టు అవే చూస్తారు కదండి. అంతా ఇలానే ఉంది సమాజం మొత్తం. మార్కాపూర్ నుంచి అయితే ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఇగో నేను ఏం తెచ్చుకున్నాను, తర్వాత పెడదాం. ఇదిగోండి, ఇదైతే హారం, ఇది వచ్చేసి నెక్లెస్. మా ప్రాంతం అయితే నిద్రపోతుంది. మా శ్రీహాన్ వచ్చి రాస్తా ఉన్నాడు. ఇది హారం, ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్.
నేనే. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, వీడియో తీస్తున్నా బ్యాంగిల్స్. ఇవి రెండు అయితే బొట్టు పిల్లలు తెచ్చుకున్నాను. అలానే ఇవైతే క్రీమ్ కలర్ బ్యాంగిల్స్. తీసుకో బాబు ఇస్తుంది పో. ఇవైతే మా ప్రణతి బ్యాంగిల్స్. ఇవి మా అమ్మకు తీసుకున్నానండి బ్యాంగిల్స్. ఇవి మామూలుగా డైలీ వేర్కి. ఇవి పింక్ కలర్ బ్యాంగిల్స్. అయితే చిన్నది నెయిల్ పాలిష్. ఇది ఒకటి స్ట్రాబెర్రీ లిప్స్టిక్ అండి. నేను ఎక్కువ లిప్స్టిక్లు ఏమి యూజ్ చేయను. ఇది సింపుల్గా స్ట్రాబెర్రీ లిప్స్టిక్ అయితే తెచ్చుకున్నాను. మా శ్రీహాన్కి అయితే డైలీ వేర్ బట్టలు ఎక్కువ లేవండి. ఈ మధ్య ఉన్నాయన్నీ మట్టి చేసి ఊర్లో మాపు లేకుండే, అందుకని అయితే వాడికైతే డైలీ వేర్ అయితే మూడు టీ షర్ట్స్ మూడు టాప్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే సాయంత్రం ఒక వన్ అవర్ అయితే వర్షం పడిందండి బాగా. తర్వాత అయితే బాగా చల్లగా ఉందండి. అందరు చుట్టాలతో పలకరించాను. అత్త, పిన్ని, జేజీ, జేజయ్య, మా అవ్వ, మా మామ అందరిని అయితే పలకరించానండి. పల్లెటూరులో బంధాలు కూడా ఎక్కువేనండి.
బాధ
నీ ముఖం టమాటా బాత్ చేస్తా సాయంత్రం, ఓకే? మా వాళ్ళైతే ఇద్దరికి స్నానాలు చేయించలేదండి. మా అమ్మ అయితే బయట రెండు మంచాలు వేసేసింది. పిల్లలిద్దరికి ఇంకా స్నానాలు చేయించాలి. వచ్చినాక అందరు పలకరింపులతో ఇప్పుడైతే టైం సరిపోయిందండి. నేను.